హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి, మీ అందరితో పాటు మేము కూడా బాగుండాలి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఓట్స్ ఆనియన్ రవ్వ దోశ. ఇది చాలా బాగుంటుంది. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకైతే ఇంకా చాలా యూజ్ అవుతుంది. అలాగే బ్రేక్ఫాస్ట్, డిన్నర్, అలాగే స్నాక్ తినడానికి కూడా బాగుంటుంది. ఈ దోశ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఛానల్లో మీకు వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో నేనైతే ఇప్పుడు ఈ రవ్వ తీసుకుంటున్నాను. ఇది ఒక గ్లాస్ రవ్వ వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒక గ్లాస్ వేసుకోవాలి. అలాగే రైస్ ఫ్లోర్ వచ్చి హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. చూడండి ఓట్స్, ఇప్పుడు ఈ ఓట్స్ వచ్చేసి ఇవి హాఫ్ గ్లాస్ తీసుకొని మిక్సీలో వేసి మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా అయితే అవసరం లేదు, కొంచెం ఇట్లా రవ్వలాగా అట్లా బరగ్గా వచ్చేలా పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదైతే ఇట్లా మెత్తగా రావాలి. చూడండి, అది తీసుకున్నటువంటి ఓట్స్ని మిక్సీ పట్టుకొని ఇలా వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం తినే టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మంచిగా ఇప్పుడు మనం రవ్వ దోశకి మిశ్రమం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలపాలి. ఇలా కలుపుకోవాలి, మరీ తిక్కుగా కాకుండా అలా అని మరి పలచగా కూడా ఉండొద్దు. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఆనియన్స్ అవేమీ లేకుండా డైరెక్ట్గా వేసుకోవాలి అనుకుంటే కనుక అలా కూడా వేసుకొని తినవచ్చు. ఇప్పుడు దోశకంతా కూడా ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా రెడీగా ఉంది. అలాగే ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక కలిపిన మీదట ఇప్పుడు కొంచెం పిండి కొద్దిగా తిక్కయింది చూడండి. అంటే కొంచెం పక్కన పెట్టినప్పుడు రవ్వ అనేది నానుతుంది కదా, ఇట్లా చూడండి కొంచెం తిక్కయింది. నేనైతే ఇందులో ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మనకి ఒకవేళ అందుబాటులో బియ్యం పిండి దొరకలేదనుకోండి, అప్పుడు ఏదైనా మైదా పిండి కూడా కలుపుకోవచ్చు. నేను ఇప్పుడు ఇందులో మైదా కానీ అలాగే గోధుమ పిండి కానీ రెండు కూడా కలపలేదు. ఓట్స్, బియ్యం పిండి, రవ్వ, సూజీ రవ్వ, ఇవి మూడు మిక్స్ చేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇది దోశ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ వేసుకోవాలి.
అలాగే కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, అలాగే అల్లం ముక్కలు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీరా, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే ఆల్రెడీ సాల్ట్ పిండిలో వేసింది కదా, ఇందులో కూడా కొంచెం లైట్గా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అంటే అది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఇట్లా కాకుండా డైరెక్ట్గా ఇవన్నీ డైరెక్ట్గా రవ్వ మిశ్రమంలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. అంటే మనకి ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను, బాగుంటుంది ఇలా, అందుకొరకే నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద దోశ పెనం పెట్టుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని టిష్యూ పెట్టి మొత్తం కూడా అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసి ఇలా తుడిచినందువల్ల ఏంటంటే మంచిగా వస్తుంది. ఇదైతే తుడవడం అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇలా పెనం మీద వేసుకోవాలి. చూడండి, దోశ మిశ్రమం అయితే ఇలా ఉంది బ్యాటర్. పెనము దోశ వేయబోయే, రవ్వ దోశ వేయబోయే ముందు మాత్రం పెనం బాగా కాలాలి. నేను ఫస్ట్ మధ్యలో వేయకుండా సైడ్ నుండి వేస్తున్నాను. ఇప్పుడు మధ్యలో వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా వేసాము కదా, ఇప్పుడు ఆయిల్ అయితే వెంటనే వేయద్దు. దోశ కొంచెం ఒక 5 మినిట్స్ అలా దోశ ఉడికాక అప్పుడు ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఇప్పుడు వేస్తున్నాను. అంటే దాదాపుగా 3 వంతులు దోశ ఉడికింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. అంటే ఫస్ట్ కొంచెం ఉడికాక అప్పుడు ఆయిల్ వేసేసుకుంటే మనకి తీసేటప్పుడు దోశ కూడా మంచిగా ఉంటుంది. రవ్వ దోశ కదా, కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. చూడండి, దోశ అయితే రెడీ అయ్యింది. ఇట్లా కొంచెం ఉడికాక ఆయిల్ కనుక వేస్తే అప్పుడు దోశ కూడా మనకు బాగా ఈజీగా వస్తుంది. ఒకవేళ దోశ కొంచెం ఇంకా కొంచెం కారంగా కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళైతే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేయలేదు. దోశ అయితే రెడీ అయ్యింది చూడండి. ఒక్కసారి కొద్దిగా రెండోసారి ఇలా తిప్పుతున్నా. ఇప్పుడు ఈ దోశ అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇప్పుడు దోశ రెడీ అయింది కదా, ఇప్పుడు ఇది ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, మిగిలిన పిండి కూడా, మిగిలిన ఆనియన్స్ కూడా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోబోయే ముందు అయితే మళ్ళీ టిష్యూతో సరేలా తుడిచేసుకోవాలి. ఇవి కూడా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. చుట్టూ మధ్యలో బాగా వేసుకోవాలి. ఇది వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఆనియన్ ఓట్స్ దోశ అయితే మాత్రం. అలాగే బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అన్నిటికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక ఈ దోశ అంతా కూడా తీసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆనియన్ రవ్వ దోశ రెడీ అయ్యింది. ఓట్స్. నా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏ చట్నీలోకైనా కూడా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే బాగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని విధాలుగా తినవచ్చు, అందరూ తినవచ్చు. ఇది ఎలా ఉందో తయారు చేసి కామెంట్ చేయండి. Thank you, thank you for watching.